Good morning. ధరణి సవరణలకు ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని చెప్పి ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి విస్తృత స్థాయి సంప్రదింపులు చేపట్టాలని, ప్రజల నుంచి సలహాలు సూచనలు స్వీకరించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. ధరణి పోర్టల్తో ఏర్పడుతున్న సమస్యల పరిష్కారానికి మరింత లోతైన అధ్యయనం అవసరమని అభిప్రాయపడ్డారు. భూ సమస్యలు నానాటికి ఎక్కువ అవుతుండటంతో సమగ్ర చట్టం రూపొందించాల్సి ఉందన్నారు. శుక్రవారం ఇక్కడ సచివాలయంలో ధరణి సమస్యలపై ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఒకప్పుడు గ్రామ స్థాయిలో అందుబాటులో ఉండే భూ దస్త్రాలు చట్టాల మార్పుతో క్రమంగా మండల కేంద్రానికి, ఆ తర్వాత జిల్లా కేంద్రానికి, రాష్ట్ర స్థాయికి వెళ్ళిపోయి గతంలో భూ సమస్యలపై అప్పీల్ చేసుకునే అవకాశం ఉండేది. ధరణితో గ్రామ మండల స్థాయిలో ఏ సమస్యలు కొలిక్కి రావడం లేదు. పరిష్కార అధికారాలను జిల్లా కలెక్టర్ అప్పగించారు. చివరకు అక్కడ కూడా పరిష్కారం కావడం లేదు. కలెక్టర్లు తీసుకునే ఏ నిర్ణయాన్ని కూడా ప్రశ్నించే అవకాశం లేకుండా ధరణిని రూపొందించారు. పైలట్ ప్రాజెక్టుగా ఒక మండలం భూ సమస్యలన్నింటికీ శాశ్వతమైన పరిష్కారాలకు అఖిలపక్ష భేటీ ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాలతో సమగ్ర చట్టం తీసుకురావాల్సి ఉంది. భూదాన్, పురంపోగు, బంచరాయి, ఇనాం, కాందిశీకుల భూముల సమస్యలున్న ఒక మండలాన్ని ఎంపిక చేసుకుని అక్కడ ఎదురవుతున్న సమస్యలపై అధ్యయనం చేసి ఒక నివేదిక రూపొందించాలి. తద్వారా సమస్యలన్నింటిపై పూర్తి స్పష్టత ఏర్పడుతుంది. అవసరమైతే వీటన్నింటిపై శాసనసభలో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని సీఎం స్పష్టం చేశారు. సమావేశంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, పొన్నం ప్రభాకర్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి, ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి, సునీల్ కుమార్ కూడా అధికారులు పాల్గొన్నారు. ముఖ్యంగా దీని గురించి అభిప్రాయ సేకరణలో ముఖ్యంగా చెప్పేటువంటి అంశాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పేటువంటి దాంట్లో యథార్థం ఉంది. గ్రామ స్థాయిలో ఎవరైతే మనకు విఆర్ఎల్గా ఉన్నారో ఆ విఆర్ఓలను తీసేయడం వల్లనే మనకు ఈ సమస్యలు ఉన్నాయి. కాబట్టి విఆర్ఓలను మళ్ళీ నియమించాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ యొక్క మండలం నుంచి విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ ద్వారానే ఉంటే ప్రతి విషయము ఆయనకు తెలుస్తుంది. అలాంటి సీక్రెట్స్ అన్నీ ఆయన దగ్గర ఉంటాయి కాబట్టి ఆ వ్యవస్థనే రూపుమాపి తీసేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఆయన చేశాడు. దాన్ని పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే విఆర్ఓలు విఆర్ఏలు ఉన్నప్పుడే గ్రామాభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ చట్టాలను తప్పకుండా ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ దగ్గర పరిష్కారం కాని సమస్యలను తహసీల్దార్ దగ్గర పెట్టి తహసీల్దార్ గారు ఒక కోర్టులాగా సమన్వయం పరిచే అవకాశం ఉండేది. కానీ ఆ అవకాశాన్ని కూడా తీసేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అదేవిధంగా పెట్టడం జరిగింది. ముఖ్యంగా తహసీల్దార్తో పాటు ఆర్డీఓలో ఇప్పుడు మీరు మనం అనుకున్నటువంటి సమస్యల్లో ఆర్డీఓ కూడా చాలా సమస్యలను పరిష్కరించేవాడు. లేదా జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా కోర్టు ఉండేది, హియరింగ్స్ జరిగేటివి, అవన్నీ తీసేసాడు. అవి దాని యొక్క కారణాలు నేను లాస్ట్లో విశ్లేషణ చేస్తాను. అదేవిధంగా ఎలాంటి కలెక్టర్ దగ్గర కూడా ఒక కోర్టులాగా వారానికి, 15 రోజులకు, నెలకు వాళ్ళు చేసేవాళ్ళు. ఆ ప్రజల సమస్యలను అక్కడికక్కడే స్థానికంగా తీర్చేవాళ్ళు. ఇప్పుడు మన మేధావి, అపర మేధావి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 80,000 పుస్తకాలను చదివి ఆయన కనిపెట్టింది ఏంటంటే ఇవన్నీ కూడా సివిల్ కోర్టుకు వెళ్ళిపోయి పరిష్కరించుకోవాలని చెప్తున్నాడు. భారతదేశంలో సివిల్ కోర్టుల్లో కొన్ని లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. సివిల్ కేసుల్లో 10 నుంచి 20 సంవత్సరాలు టైం పడుతుంది. ఈ వ్యవస్థనంతా తీసేసి అన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అదే వ్యవస్థను కొనసాగించాలని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ విషయాలను ఎందుకు చెప్తున్నామంటే ప్రాక్టికల్గా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. దీనికి కారణం ఒకే ఒక కారణం, కేసీఆర్ గారు వ్యక్తిగత ఆయన భూమిని విఆర్ఓ ఎవరికి పేరు మీద రాశాడని ఆ వ్యవస్థను ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసేయడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి ఇలాంటి దాంట్లో ధరణికి సంబంధించిన అంశం మాట్లాడమన్నారు కాబట్టి ధరణికి సంబంధించిన విషయంలో ధరణిలో చాలా రకాలైనటువంటి కలెక్టర్కు పూర్తి స్థాయిలో అధికారాలు ఇచ్చారు. కింది వారికి ఎవ్వరికి కూడా అధికారం ఉండదు. వాళ్ళు ఏది బటన్ చెప్పి ఎవరు పేరు రాస్తే వాళ్ళదే ఫైనల్. ఆ విధంగా కోట్ల రూపాయలను దండుకున్నటువంటి అధికార పక్షము ఉంది. ఇవన్నీ ప్రజాపాలన కాబట్టి ప్రజాపాలనలో ప్రజల యొక్క అభిప్రాయాలతో పాటు విఆర్ఓలను తీసుకుపెట్టి ఎక్కడో అడ్జస్ట్ చేశారు, రికార్డులు దొరకకుండా చేశారు, ఎన్నో విషయాలను రికార్డులు చూపెట్టడం లేదు. ఆర్టీ యాక్ట్లో అడిగినా, లోకాయుక్తకు పోయినా, ఎక్కడ పోయినా సరే ప్రజలకు కావాల్సినటువంటి రికార్డులు లేకుండా ఈ రికార్డులన్నీ దొరకకుండా చేసి ఎవరైతే ఒక అసెంబ్లీలో ఈ యొక్క కౌలు రైతుల యొక్క కాలం తీసేయడం, ఇవన్నీ కూడా గత ప్రభుత్వ అరాచక పాలనకు మనకు ముఖ్యంగా అరాచక పాలన చేశారని చెప్పి చెప్తున్న వ్యక్తిగత విషయాలను కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇది అన్నీ కూడా మనం గమనిస్తే ముఖ్యంగా పాత వ్యవస్థలో లోటుపాట్లు ఉంటే సవరించవలసినటువంటి గత ప్రభుత్వము ఆ వ్యవస్థనే తీసేసింది. ఒక చిన్న అంశం చెప్దాం. ఒక ఏలికి గాయం జరిగితే చికిత్స చేయాలి కానీ ఏలినే తీసేటంత పరిస్థితిని కల్పించిన ఈ ప్రభుత్వం మొత్తం యథాతథంగానే ఉంచాలని చెప్పి మేము కోరుకుంటూ, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, దీన్ని మీరు అసెంబ్లీలో చర్చకు పెట్టి సమస్యలను మేము చెప్పడం అనే కాకుండా ఎమ్మెల్యేల అభిప్రాయాలను, ఎమ్మెల్సీ అభిప్రాయాలను, అదేవిధంగా కార్యకర్తల అభిప్రాయాలను కూడా తీసుకొని ఆ విధంగా మారుస్తారని విజ్ఞప్తి చేస్తూ, చాలా మటుకు కౌలు రైతులకు ఇబ్బంది, కౌలు రైతుల కాలం తీసేయడానికి కారణం ఏంటంటే దానికి ఒక విధమైనటువంటి వ్యక్తులకు, భూస్వాములకు, అదేవిధంగా కబ్జాదారులకు సహాయం చేసేటువంటి కార్యక్రమం చేయడం, వాళ్ళ కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు, గత ఎమ్మెల్యేలకు లాభం చేకూర్చే బాధ్యతను కేసీఆర్ గారు తీసుకున్నారు, సంపూర్ణంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఇదంతా కూడా తన వ్యక్తిగత స్వార్థం కోసం చేసినటువంటిది. తన పార్టీ, తన కుటుంబం అంతా కూడా బాగుండాలని, మిగతా వాళ్ళు ఏమి జరిగినా సంబంధం లేనట్లు సివిల్ కోర్టుకు పోమని చెప్పాడు. ఆర్థిక స్తోమత ఉండదు రైతుల దగ్గర, సివిల్ కోర్టుకు పోలేరు. విఆర్ఓ, ఎంఆర్, తహసీల్దార్ దగ్గరనే పరిష్కరించవలసిన సమస్యలను జటిలం చేసి కోర్టులకు పోయి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు అమాయకులైనటువంటి ప్రజలు. చిన్న ఇష్యూ గురించి పెద్ద పెద్ద ఎన్నో రోజులు తిప్పేటువంటి పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా తహసీల్దారు పారదర్శకంగా పనిచేయాలని, అదేవిధంగా దీంట్లో లంచాలు ఎక్కువగా ఉంటాయి, ఈ లంచాలను కూడా అరికట్టాలని కోరుతున్నాం. నమస్తే, thank you very much.